పసుపు ఇంకా కొన్ని ఇంగ్రీడియంట్స్ హెయిర్ గ్రోత్ని కంట్రోల్ చేస్తుంది కదండి, అందుకని జెంట్స్కి మేము తయారు చేసే నలుగు పిండిలో ఆ పర్టికులర్ ఇంగ్రీడియంట్స్ వేయకుండా చేస్తాము. Hello everyone, welcome to Niram Naturals. చాలా రకాలైన స్కిన్ ప్రాబ్లమ్స్కి రీజన్స్ ఏంటా అని వెనక్కి తవ్వుకుంటూ వెళ్తే అది వచ్చి ఒక్క చోట ఆగుతుందండి. అదేంటంటే కెమికల్స్ యూస్ చేస్తున్న సోప్స్ని యూస్ చేయడం వల్ల. సో మనకి పాతకాలంలో అయితే సోప్స్ యూస్ చేయకుండా నలుగు పిండితో స్నానం చేసేవాళ్ళు. మనకున్న skin problems like acne, dark spots, pigmentation, ఇంకా స్కిన్ అంతా డ్రై అయిపోవడము, blemishes, anti aging కోసం ఇట్లా డిఫరెంట్ స్కిన్ ప్రాబ్లమ్స్ అన్నిటికీ యూజ్ అయ్యే హెర్బ్స్ని మేము కలెక్ట్ చేసుకుని దాంతో మేము నలుగు పిండిని తయారు చేసామండి. టోటల్గా 50+ ఔషధ గుణాలున్న హెర్బ్స్ని తీసుకుని నలుగు పిండిని చేస్తున్నామండి. ఈ ఇంగ్రీడియంట్స్లో మనకి దుంపలు, వేర్లు, చెట్టు బెరడ్లు, ఆకులు, విత్తనాలు, పువ్వులు అన్నీ ఉన్నాయండి. ఇప్పుడు వన్ బై వన్ మనం చూద్దాం. ఇది తులసి అండి. ఏంటా ఎండిపోయిందని అనుకుంటున్నారా? మనం అన్ని ఇంగ్రీడియంట్స్ని ఎండబెట్టుకునే దాన్ని పౌడర్ చేసుకుంటామండి. ఇది భూ తులసి అంటారండి. తులసిలాగే ఉంటుంది. సబ్జా సీడ్స్ ప్లాంట్స్ తెలుసు కదండి, ఇది సబ్జా సీడ్స్ ప్లాంట్ అనమాట. నెక్స్ట్ ఇది అరుగంగడ్డ అండి. మనం వినాయకుడి గుళ్ళలో అది దీన్ని దండల కింద కట్టి అమ్ముతూ ఉంటారు. ఇది బెస్ట్ మెడిసినల్ పవర్ ఉన్న గడ్డి అండి, ఇది అరుగం గడ్డి. ఇది Vlamichai వేరండి. ఇది వచ్చి Vettiver. వెట్టివేరేమో మనకి స్కిన్ని మంచి ఈవెన్ టోన్ ఇస్తుంది. అంతేకాకుండా మంచి స్మెల్ కూడా ఉంటుందండి వెట్టివేరులో. బాడీకి కూడా మంచి స్మెల్ని ఇస్తుంది. ఇది స్కిన్ని మాయిశ్చరైజ్ చేస్తుందండి, మంచి సుగంధాన్ని ఇస్తుంది. ఇది దవనం మనందరికీ తెలిసిందే. ఇది వచ్చి మందారాకులు, సూపర్ క్లెన్జింగ్గా ఉంటుంది ఇది. ఇది కుప్పింటాకండి. స్కిన్ డిసీజెస్ని, స్కిన్ మీద ఉన్న స్కార్స్ని అట్లన్నింటినీ రిమూవ్ చేయడానికి మనం దీన్ని వాడతాము. అది వేపాకండి. మనకి స్కిన్ మీద ఉండే ఇన్ఫెక్షన్స్, స్కిన్ దురదలు అవన్నీ ఉంటాయి కదండి, దాన్ని క్లియర్ చేయడానికి వాడతాము. అది మొరం, మంచి స్మెల్ ఇస్తుందండి. ఇది Jatamansi అండి, ఈవెన్ స్కిన్ టోన్ ఇస్తుంది. ఇది kasturi pasupu అండి. మామూలుగా మనం పసుపు రాసుకుంటే స్కిన్ అంతా మనకి ఎల్లోగా అయిపోద్ది కదండి, kasturi pasupu అయితే అట్లా అవ్వదు. దీనిలో చాలా మెడిసినల్ పవర్స్ ఉన్నాయండి. ఇది nannari వేరండి. మామూలుగా మనం nannari షర్బత్ తాగే ఉంటాం కదా, ఇది స్కిన్కి కూడా చాలా మంచిదండి, మంచి మాయిశ్చరైజింగ్గా ఉంటుంది. ఇది manu pasupu అండి. ఇవి మెంతులండి. ఇది వచ్చి బ్లాక్ స్టోన్ ఫ్లవరు, మనం బిర్యానీ చేసుకునేటప్పుడు వాడతాం కదా, దీనికి మంచి స్కిన్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఇది వచ్చి పచ్చిశనగపప్పు, ఇంకా ఈ pesalu, ఈ రెండు మంచిగా స్కిన్ని బ్రైటన్ చేస్తాయండి, ఎక్సెస్ ఆయిల్ని తీసేస్తాయి.
వీటిని మనం బ్యాలెన్స్ చేయడానికి ఎక్సెస్ ఆయిల్ని తీసేస్తే మళ్ళీ డ్రై అవుద్ది కదా, బ్యాలెన్స్ చేయడం కోసం మనం అదర్ ఇంగ్రీడియంట్స్ కూడా వాడుతున్నామండి. ఇంకా ఇది వైట్ టర్మరిక్ అండి, కిచ్లీ రూట్స్ అంటారు. ఇది స్కిన్ని చేస్తున్నంత సాఫ్ట్గా వేరే ఏది చేయదండి. ఇది మాసికాయ, ఇది జాతికాయ. జాతికాయను మనం పాల్లో అరగదీసి ఎక్కడెక్కడైతే స్కిన్ మీద వైట్ ప్యాచెస్ ఉంటాయో అక్కడ అప్లై చేస్తే మనకు అది క్లియర్ అయిపోద్దండి. ఇది వచ్చి అడవి ఇలాచి అండి. ఇది వచ్చి నార్మల్ ఇలాచి, స్టార్ అనీస్పు, ఇది వచ్చేసి లవంగం. ఇవన్నీ కూడా స్కిన్కి మంచి బెనిఫిట్స్ని ఇస్తాయండి. ఇవి సంపెంగ విత్తనాలండి. ఇది వచ్చి సంపెంగ పువ్వులు. ఇది Arappu పొడి అండి. ఇది స్కిన్ మీద ఉండే డర్టీనెస్ని, ఇంప్యూరిటీస్ని మొత్తం తీసేస్తుందండి, ఆయిల్నెస్ని కూడా తీసేస్తుంది. పూర్వకాలంలో అయితే సీకాకాయకి బదులు ఈ పొడినే యూస్ చేసేవాళ్ళండి. ఇది పసుపు అండి, మన ఫామ్లోనే కాసింది ఇది. మనం మొన్ననే దీన్ని హార్వెస్ట్ చేసాము. దీన్ని మనం ఫుల్ ఎండబెట్టేసి ఈ నలుగు పిండికి వాడతామండి. ఇది rice అండి. rice మనకి స్కిన్ని బ్రైటనింగ్ చేస్తుందండి. ఇది మహిళంపు అండి. ఈ మహిళంపు మనకి పింపుల్స్, యాక్నే వాటిని క్లియర్ చేయడానికి వాడుతున్నాము. ఇది వాయు విలంగం. ఇది యాంటీ ఏజింగ్ కోసం వాడుతున్నామండి. ఇది ద్రవ్య పట్టయండి. ఇది వచ్చి దేవదారు వుడ్. ఇది PunganOilCake అండి. ఇది అన్ని స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్కి ఇది మనం యూజ్ చేయొచ్చు, ఇంక్లూడింగ్ వెరికోస్ వెయిన్స్. ఇది పూంజాందు పట్టు అండి. ఇది వచ్చి వసంబు. ఇది వచ్చేసి మనం యాంటీ ఏజింగ్కి వాడుతున్నాము. ఇది Thunga mustalu. ఇది వచ్చేసి ఈవెన్ స్కిన్ టోన్ కోసం వాడుతున్నాము. ఇది కోష్టం అండి. దీన్ని మనం యాక్నే, డార్క్ స్పాట్స్ దానికి తగ్గడం కోసం వాడుతున్నాము. ఇది అగర్వుడ్ అండి. ఇది లవంగపత్రి అండి. ఇది పింపుల్స్కి, యాక్నేకి చాలా మంచిది. ఇంకా ఇది వచ్చేసి అందరికీ తెలిసిందే amla. ఇందులో విటమిన్ సి ఉంది. విటమిన్ సి ఉన్న ఏ ప్రోడక్ట్ అయినా స్కిన్కి చాలా మంచి చేస్తుంది. దీన్ని మనం శుభ్రంగా ఎండబెట్టేసుకుని దాని పౌడర్ని మనం నలుగు పిండిలో వాడుతున్నామండి. మీకు చూపించడం కోసం నేను పచ్చి తెచ్చి చూపిస్తున్నాను. ఆరెంజ్ పీల్స్ అండి, ట్యాన్ రిమూవల్ కోసం సూపర్గా పనిచేస్తుంది. ఇంకా ఇది వచ్చేసి పన్నీర్ రోజెస్. ఈ rose petals వచ్చి స్కిన్ టోన్ని ఈవెన్గా చేస్తుంది, మంచి సుగంధాన్ని కూడా ఇస్తుంది rose petals. ఇది ముల్తానీ మిట్టి అండి. ఇది వచ్చేసి ఇది Red Sandle Powder అండి, స్కిన్కి బ్రైట్నింగ్ని ఇస్తుంది. ఇవి Thangedu Puvvulu, స్కిన్ బ్రైట్నింగ్కి వాడుతున్నాము. ఇంకా చాలా ఔషధ గుణాలు కూడా ఉన్నాయి దీంట్లో.
ఈ నలుగు పిండిని వాడడం వల్ల మన స్కిన్ బ్రైటన్ అవుతుంది, ఇంకా మనకి ట్యాన్ అంతా రిమూవ్ అవుతుంది, ఇంకా dark spots, acne, pimples, pigmentations అంతా క్లియర్ అవుతుంది. ఈ నలుగు పిండిని ఆడవాళ్ళు, మగవాళ్ళు, చిన్నపిల్లలు, పెద్దలు ఎవరైనా వాడచ్చండి. జెంట్స్కి మాత్రం మేము నలుగు పిండిలో కొన్ని టర్మరిక్ బేస్డ్ ఇంగ్రీడియంట్స్, ఇంకొన్ని ఇంగ్రీడియంట్స్ వేయము. ఈ నలుగు పిండిని మీరు ఇంటి దగ్గరే తయారు చేసుకోవచ్చు. లేదు మీరు మా దగ్గర నుంచి తీసుకోవాలి అనుకుంటే కనుక ఈ కింద కనబడుతున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.